Hi hello welcome back to my channel Venni's creation. ఏంటి ఈవినింగ్ టైమ్స్ ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? అయితే ఈ ప్లేస్ పాల్వంచ లోకల్ వాళ్ళకైతే చాలా బాగా ఐడియా ఉండి ఉంటుంది. ఇంకా ఇది మాకు దగ్గరలో ఉన్న, ఇప్పుడు కనిపిస్తుంది మాకు దగ్గరలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్. ఈ ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూస్తుంటే ఒక లైక్ వేసేసుకోండి. ఇది వచ్చేసి అనుబోస్ ఇంజనీరింగ్ కాలేజ్ అన్నమాట. ఈ రూట్ వచ్చేసి kinnerasani వెళ్తున్న రూటు. kinnerasani అయితే చాలామందికి ఐడియా అయితే ఉంటుంది. ఈ kinnerasani డ్యామ్కి అయితే వెళ్ళట్లే, కానీ ఇక్కడ కాలేజ్ కొంచెం అవతలనే ఒక కారకవాగు కాలువ అనేది ఉంది. లోకల్ వాళ్ళకైతే చాలా బాగా కొంచెం అటు ఇటు తిరుగుతున్న వాళ్ళకి, స్విమ్మింగ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్లేస్ అయితే మెయిన్ జెంట్స్కి అయితే చాలా బాగా తెలిసి ఉంటుంది. మా చిన్నప్పుడు ఈ ప్లేస్ ఈ ప్లేస్కి మా అమ్మమ్మ ఇంకా మా అమ్మ వీళ్ళు, మా పెద్దమ్మ వీళ్ళు బట్టలు ఉతుక్కోవడానికి ఇక్కడి వరకు వచ్చేవాళ్ళు. అప్పుడు వాటర్ ప్రాబ్లం చాలా ఉండేది మనకి. బోరింగ్స్ అట్లయితేనే నీళ్ళు కొట్టి తెచ్చుకునేది. దుప్పట్లు ఉతకాలన్నా బట్టలు ఉతకాలన్నా ఇక్కడి వరకు వచ్చేసి ఉతుక్కొని వెళ్ళేవాళ్ళు. ఈవినింగ్ కదా, ఇంకా ఈ గ్రీనరీకి కొంచెం సన్సెట్ వచ్చేసి వాటర్ కొంచెం పీస్ఫుల్గా అనిపించింది. చాలా ప్రశాంతంగా ఈత కొట్టినా కొట్టకపోయినా కానీ ఆ ఒడ్డు మీద కూర్చున్నా కానీ అదొక ఫీల్ వచ్చేసింది. ఇది మేము మొన్న మేలో ఎండింగ్లో వెళ్ళామన్నమాట. ఈ ఉబ్బ ఏం ఉబ్బో కానీ అస్సలు తట్టుకోలేనంత ఉబ్బకి రావాలనిపించి వచ్చేసాము. వచ్చాక చాలా మంచిగా అనిపించింది వాటర్, కానీ వాటర్ ఫ్లో మాత్రం చాలా ఎక్కువగా ఉంది. మేము ఫస్ట్ డే వచ్చాము, మళ్ళీ జూన్ ఫస్ట్కి సెకండ్కి అట్లా కూడా ఒక రోజైతే వచ్చాము. ఫస్ట్ డే వచ్చినప్పుడు కొంచెం చాలా భయమేసి ఇక్కడ కనిపిస్తున్న ఒడ్డు మీద కూర్చొని అయితేనే మేము ఆడుకున్నాము. కొంచెం భయం అనిపించింది, స్విమ్మింగ్ రాదు కదా. మా అన్నయ్య, మా బాబాయ్, మా తమ్ముడు వీళ్ళైతే స్విమ్మింగ్ వచ్చు కాబట్టి వీళ్ళు దిగి స్విమ్మింగ్ అయితే చేశారు. కానీ మేమే నీళ్ళల్లో సాహసం చేయొద్దు అని మ్యాక్సిమం వీలైనంత వరకు ఒడ్డు మీదే ఉండి కొంచెం ఎంజాయ్ అయితే చేశాము. సిటీస్లో స్విమ్ స్విమ్మింగ్ పూల్స్ కంటే ఇట్లాంటి వాగుళ్ళల్లో ఈత కొడితే మాత్రం మస్తు పల్లెటూరు వాతావరణం అయితే వస్తుంది. స్టార్టింగ్లో అయితే భయపడ్డాం, కానీ ఇంకా అక్కడ కొంచెం స్విమ్మింగ్ వచ్చే అన్నయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి కేర్ చేస్తున్న ఉన్నారని లాస్ట్కి అయితే దిగేసి మేము స్విమ్మింగ్ అయితే చేసాము. మళ్ళీ సెకండ్ డే కూడా వెళ్ళి ఫ్యామిలీ అంతా వెళ్ళి స్విమ్మింగ్ అయితే చేసాము. ఒక ఇద్దరు అన్నయ్యలు మాత్రం ఫ్లోకి ఎక్కువ వెళ్ళిపోకుండా పిల్లలు కూడా అక్కడ వరకు ఆగిపోతారని వాళ్ళు అటొకళ్ళు ఇటొకళ్ళు ఉండి మంచిగా కేర్ చేశారు. లాస్ట్కి వచ్చేటప్పుడు మాత్రం వాళ్ళకి thanks అయితే చెప్పాము. మేమే కాదు, ఇక్కడ చాలా మంది దగ్గర దగ్గర ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ వరకు అయితే స్విమ్మింగ్ చేయడానికి వచ్చారు. ఈ సమ్మర్లో ఇక్కడికి వచ్చి మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. వచ్చింది రెండు రోజులే కానీ సమ్మర్ అంతా గుర్తుపోయి గుర్తుండిపోతుంది మాకు. ఇక్కడ నేను ఒకటి చెప్దామని అనుకుంటున్నాను. మేము ఈతకి ఈతకి వెళ్ళి నెక్స్ట్ డే కొంతమంది స్టూడెంట్స్ అంట ఇక్కడ ఈత కొడతామని వచ్చి ఒక అబ్బాయి అందులో దూకేసి ఈత రాకుండా వాటర్లో మునిగేసి చనిపోయాడంట. అది విన్నాక చాలా భయం వేసింది, ఇంకా బాధ అనిపించింది. మళ్ళీ మేము అది విన్నాక వెళ్ళలేదు. కానీ ఈత వచ్చిన వాళ్ళు వెళ్ళండి, కానీ స్విమ్మింగ్ రాకుండా మాత్రం దయచేసి అస్సలు వెళ్ళకండి. వాటర్లో అయితే ఎంత ఎంజాయ్మెంట్ చేయ ఉంటుందో అంత సాడ్ కూడా ఉంటుంది. వాటర్ని అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. వాటర్ ఉన్న ప్లేసెస్కి వెళ్తే మాత్రం జయ దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి. నేను ఎప్పుడో మా చిన్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఈ ప్లేస్కి ఇన్ని ఇయర్స్ తర్వాత వెళ్ళి ఎంజాయ్ అయితే చేసాము. చాలా బాగా అయితే అనిపించింది, చాలా ఎంజాయ్ అయితే చేసాము. ఇంకా లోకల్లో ఉన్న వాళ్ళకి ఈ ప్లేస్ అయితే చాలా బాగా ఉంటుంది, చాలా మెమరీస్ కూడా ఉంటాయి. ఇంకా మేము మా ఫ్యామిలీతో అయితే ఈ సమ్మర్లో మంచి బెస్ట్ మూమెంట్ అని అయితే నేను చెప్తాను. ఇంకా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. పాల్వంచ లోకల్ వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు కరకవాగుతో ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం మీరు వెళ్ళుండి ఎంజాయ్ చేస్తే మాత్రం తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. ఈ వాటర్ అయితే కేటీపీఎస్కి అయితే వెళ్తాయి. ఇంకా మేమైతే సమ్మర్లో బెస్ట్ మూమెంట్ అంటే మాకైతే ఇదే. ఇంకా వాటర్లోటి ఫ్యామిలీ తోటి, అది కూడా ఫ్యామిలీ తోటి ఎంజాయ్ అయితే చేసాము. లాస్ట్లో ఫొటోస్ చిన్న చిన్న నేచర్ పిక్స్ అయితే యాడ్ చేశాను, చూసేయండి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ మాత్రం మర్చిపోకండి. Thank you, thank you, thank you, thank you for watching my video.